Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా పెసరపప్పుతోటి చారు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఎండాకాలంలో ఒంటికి ఎంతగానో చలవ చేసే పెసరపప్పుతోటి ఇలాగ మనం చారు చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఉంటాయి. చక్కగా వేడివేడి అన్నంలోకి ఇలాగా పెసరపప్పు చారు చేసుకుని తీసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు పొట్టు పెసరపప్పుని తీసుకున్నానండి. మీరు ఒకవేళ లేదు అనుకుంటే పొట్టు లేని పప్పు అయినా కానీ తీసుకోవచ్చు. ఇక స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి ఈ కప్పుతో ఉన్న పెస పొట్టు పెసరపప్పును వేసుకొని ఇంకా ఇలాగ లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం కలుపుకుంటూ ఈ పెసరపప్పుని కొంచెంసేపు వేయించుకోవాలండి. ఇలాగ వేయించుకొని మనం చారు చేసుకోవటం వల్ల చాలా రుచిగా ఉంటాయి. ఇలాగ వేయించుకోవాలండి, మనకి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా అలాంటప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలండి. ఇలాగ ఇప్పుడు నేను స్టవ్ ఆపేసుకున్నాను. ఇక వీటిని పెసరపప్పుని కొంచెంసేపు చల్లారనివ్వాలండి. ఇలాగ కొంచెంసేపు చల్లారిపోయిన తర్వాత ఇక ఇప్పుడు మనం దీంట్లోకి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా కొంచెంసేపు ఈ పెసరపప్పుని నాననిచ్చుకోవాలి. ఇంకా మనకి త్వరగా ఉడికిపోతుందండి పెసరపప్పు చక్కగా నానితే. ఇక ఇప్పుడు నేను ఒక త్రీ టైమ్స్ వాష్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక్కడ నాకు పప్పు చక్కగా నానిపోయింది. ఇక దీంట్లోకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుని దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే కుకింగ్ ఆయిల్ కొంచెం లైట్గా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇక ఈ గిన్నెను పెట్టేసుకోవాలండి. మనం మూత పెట్టేసుకొని ఈ పెసరపప్పుని ఉడికించుకోవాలి. ఇక్కడ పెసరపప్పు మళ్ళొకసారి మనం మూత తీసుకొని చూసుకుందాము. పప్పు చక్కగా ఉడికిపోయిందండి. ఇక ఇప్పుడు ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు టొమాటోలను స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్నానండి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు వేసుకొని వీటితో పాటు ఒక రెండు మూడు చిల్లీని స్లైసెస్గా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక చిన్న ఆనియన్ని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకున్నానండి. అలాగే రుచికి సరిపడా కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని దీంట్లోకి మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మనకి టొమాటో ముక్కలు కుక్ అవ్వాలి కదా, సరిపడా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం మూత పెట్టేసుకొని చక్కగా బాయిల్ అవ్వనివ్వాలండి. ఈ టొమాటో ముక్కల్ని చక్కగా మనం ఉడికించుకోవాలి.
ఇక్కడ మరొకసారి మనం మూత తీసుకొని చూసుకున్నామంటే ఇక్కడ మనకి టొమాటోలు కూడా చక్కగా కుక్ అయిపోయాయండి. మన పెసరపప్పు చారు కూడా రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలండి. ఇక ఇలాగ బాయిల్ అవుతున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంతసేపు బాయిల్ అవ్వనివ్వాలి. ఇక ఇప్పుడు మనం పోపుకి రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక గరిటెడు వరకు ఆయిల్ వేసుకుని ఇలాగ పో పోప్స్ అన్నీ కూడా వేసుకుని ఇక్కడ నాలుగైదు వెల్లుల్లిని కచ్చాపచ్చగా దంచేసానండి. అలాగే కొంచెం ఇంగువ, కరివేపాకు కూడా వేసుకుని ఇక మనం ఈ తాలింపుని చక్కగా మనం రెడీ చేసుకున్న ఈ చారులోకి వేసుకోవాలండి. ఈ పెసరపప్పు చారులోకి వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా కలుపుకొని జస్ట్ కొంతసేపు అలాగా బాయిల్ అవ్వనిచ్చి ఇక మనం స్టవ్ ఆపేసుకోవటమేనండి. స్టవ్ ఆపేసుకున్న తర్వాత పులుపు కోసం అనేసి ఒక నిమ్మ చెక్కను సగానికి కట్ చేసుకొని ఇక్కడ నేను ఒక సగం నిమ్మ చెక్క రసం పిండేశానండి. నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇక మనం స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు వేసుకోకూడదండి. స్టవ్ ఆపేసుకున్న తర్వాతే మనం నిమ్మరసం వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఇక మనం వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే మన పెసరపప్పు చారు రెడీ అయిపోయాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.